Divine blessings to all. మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని మనము కరెక్షన్ చేసేసుకున్నాం. దీంట్లో ఉన్న నంబర్స్ ని మన యొక్క ఒకవేళ బేసిక్ నెంబర్ కానీ డెస్టినీ నెంబర్ కానీ ఈ రెండు నంబర్స్ ద్వారా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఇంకేదైనా దశ, అంతర్దశ, మహర్దశ ఇలాంటివి ఏదైనా వస్తున్నాయా, వస్తే వాటిని మనం ఎలాగా పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చాలా మంది చేసుకుంటున్నారు, చాలా మంది కన్సల్టేషన్స్ తీసుకుంటున్నారు, క్లయింట్స్ కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ అందరికీ వస్తున్నాయి. కానీ కొంతమందికి ఏం చెప్తున్నారంటే కనుక చేస్తున్నాం కానీ ఎక్కడ ఒక్కొక్కసారి పని బ్లాకేజెస్ జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎందుకు జరుగుతుందంటే because of the వాస్తు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు ఉంటున్న ఇంటి యొక్క వాస్తుని కూడా డిసైడ్ చేస్తుంది. ఇది చాలా మంది విని ఉండరు, మేబీ ఇది కొత్త కాన్సెప్ట్ అయి ఉంటుంది. Yes, but this is the true and fact. ఏంటి అంటే కనుక మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఉన్న నంబర్స్ ద్వారానే మనం ఏ ఇంటికి వెళ్తామో ఆ జోన్ లో ఒకవేళ కొన్ని నంబర్స్ మిస్సింగ్ అయితే ఇంకా ఆ జోన్ లో లైక్ ఒకవేళ 4 నంబర్ అనేది 4వ నంబరు రాహు నంబరు సౌత్ వెస్ట్ ని అంటే నైరుతి కోణాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఆ నంబర్ మిస్ అయినా కానీ ఆ యొక్క జోన్ లో మీకు కాంప్లికేషన్స్ ఉంటాయి. అదే విధంగా ఆ యొక్క జోన్ లో ఒకవేళ నంబర్ 4వ నంబర్ 3 సార్లు 4 సార్లు వస్తే ఇంకా ఆ యొక్క జోన్ అల్టిమేట్ గా ప్రాబ్లమాటిక్ వస్తుంది. సౌత్ వెస్ట్ జోన్ అంటే నైరుతి కోణం ఎప్పుడైతే ఇంకా మీకు కాంప్లికేషన్స్ కింద ఇస్తుందో, ఆ జోన్ పొల్యూటెడ్ అవుతుందో అప్పుడు మనకి మనీ ప్రాబ్లమ్స్ వస్తాయి, మనీ ఫ్లో రాదు. అట్ the same time ఇంట్లో వాళ్ళ మధ్యలో అందరి మధ్యలో చాలా చాలా కాంప్లికేషన్స్. ఎందుకంటే నైరుతి కోణంలో మనం ఎప్పుడు బెడ్రూమ్స్ మనం తీసుకుంటాం. సో బెడ్రూమ్స్ లో అంటే ఇంకా it is for rest, మన యొక్క పర్సనల్ లైఫ్ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. ఇలాంటివన్నీ కూడా మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారానే మనకి యాక్టివేట్ అవుతూ ఉంటాయి. At the same time ఇంకొక నంబర్ చెప్తున్నాను మీకు, 6వ నంబర్. 6వ నంబర్ని సౌత్ ఈస్ట్ రిప్రజెంట్ చేస్తుంది, అంటే ఆగ్నేయ కోణాన్ని రిప్రజెంట్ చేస్తుంది. మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఎవరిదైనా కనుక 6వ నంబర్ మిస్ అయినా లేదంటే కనుక ఎక్సెస్ గా వచ్చినా సరే 6వ నంబర్ ఒకసారి 3 సార్లు 4 సార్లు ఒకవేళ మొబైల్ నెంబర్ ద్వారా యాక్టివేట్ అయిపోయి 6వ నంబర్ వచ్చింది ఎక్సెస్ గా వచ్చిందంటే సౌత్ ఈస్ట్ ఆగ్నేయ కోణం నిజంగానే కాంప్లికేషన్స్ ఇస్తుంది. ఆగ్నేయ కోణం ఎప్పుడైతే కాంప్లికేషన్స్ ఇస్తుందో హెల్త్ ఇష్యూస్. ఎందుకంటే ఆగ్నేయంలో మనం వంట చేస్తాము, అది తినే మనం తినే ఒక ఫుడ్ ద్వారా మనకి ఎనర్జీ రావాలి. కానీ మనం తినే ఫుడ్ ద్వారా మనకి ఎనర్జీ రావడం ఏమో తెలియదు కానీ కాంప్లికేషన్స్ అంటే ఇంకా money flow, daily money flow, daily cash ఈ యొక్క జోన్ నుంచి మన యొక్క ఆగ్నేయ కోణం నుంచి మనకి యాక్టివేట్ అవుతుంది. సో మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ మన యొక్క ఇంటి యొక్క వాస్తును కూడా డిసైడ్ చేస్తుంది. దీన్నే ఏమంటారు అంటే న్యూమరో వాస్తు. న్యూమరాలజీ ద్వారా మీరు వాస్తుని కూడా మనం ఈజీగా ఇలా మనం తెలుసుకోవచ్చు. That is the magic of the numerology. Very very interesting science. చాలా ఇది టోటలీ సైంటిఫిక్ గా ఉంటుంది. ఈ విధంగా మీకు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లో ఏ నంబర్స్ ఎక్సెస్ గా ఉన్నాయి, ఆ నెంబర్స్ ఎక్సెస్ గా ఉంటే ఆ యొక్క నంబర్ యొక్క పక్కన ఉన్న జోన్ కూడా కాంప్లికేషన్. ఎందుకంటే ఒక జోన్ కింద కాంప్లికేషన్ వచ్చింది అంటే దాంట్లోంచి ఎనర్జీ పాస్ అవ్వదు పక్కన ఉన్న జోన్స్ కి, ఆటోమేటిక్ గా అవన్నీ కాంప్లికేషన్స్ ఇస్తూ ఉంటాయి. సో ఇట్లాగా 1వ నెంబర్ సన్ అనేది సన్ రిప్రజెంట్ చేస్తుంది, ఈస్ట్ రిప్రజెంట్ చేస్తుంది. 2వ నెంబరు నార్త్ వెస్ట్ రిప్రజెంట్ చేస్తుంది. మూడో నంబరు నార్త్ ఈస్ట్ రిప్రజెంట్ చేస్తుంది. ఇలాగా నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్య కోణం. ఇలాగా ప్రతి ఒక్క నంబరు ప్రతి ఒక్క జోన్ రిప్రజెంట్ చేస్తుంది. నార్త్ వెస్ట్ రెండో నంబరు అండ్ నాలుగో నంబర్ రాహు అనేది సౌత్ వెస్ట్ ని, ఐదో number middle of the point and also ఆరో number south east represent చేస్తుంది. ఏడో number centre to north east, ఎనిమిదో number west zone represent చేస్తుంది. తొమ్మిదో నంబర్ సౌత్ రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ విధంగా మన యొక్క ప్రతి ఒక్క నంబరు ప్రతి ఒక్క జోన్ ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి వివరాలు కావాలి అంటే stay tune with me, contact me, subscribe my channel for more details. Umamaheswari, numerologist, vastu consultant and money manifestation coach. Thank you so much.